ఓటరు మహాశయులకు విజ్ఞప్తి. ఐదేళ్లకొకసారి అనేకసార్లు జోరుగా హోరుగా వినిపించే మాట ఇది. ఎన్నికల సమయంలో అకస్మాత్తుగా ఓటరు మహాశయుడైపోతాడు. కానీ ఐదేళ్లూ ఓటరు మహాశయుడుగానే ఉండాలంటే ఎలాగో ఒక్క నిమిషం ఆలోచిద్దామా? మనం వేసే ఓటు ఐదేళ్లపాటు అధికారాన్ని కట్టబెడుతుంది. అంటే దాదాపు 1825 రోజులు వారిని అధికారంలో కూర్చోపెట్టడానికి ఇప్పుడు మనం వేసే ప్రతి ఓటు ప్రాతిపదిక అవుతుంది. మరి ఆ ఓటును అమ్ముకుంటే మనకెంతొస్తుందో ఒక్కసారి లెక్కేద్దామా? మనం ఓటుకు నోటు కోసం ఆశపడుతున్నాము అంటే మన ఓటును మనమే 5 సంవత్సరాల కాలానికి, అంటే దాదాపు 1825 రోజులకు అమ్మేసినట్టే కదా. మన ఓటును 1000 రూపాయలకు అమ్మితే మనకొచ్చేది రోజుకు 54 పైసలు. 2000 రూపాయలకైతే రోజుకి రూపాయి 10 పైసలు. అదే 3000 రూపాయలకైతే రోజుకి రూపాయి 64 పైసలు. 5000 రూపాయలకైతే రోజుకు 2 రూపాయల 74 పైసలు. 10,000 రూపాయలకైతే రోజుకు 5 రూపాయల 48 పైసలు. 20,000 రూపాయలకైతే రోజుకి 10 రూపాయల 95 పైసలు. మన ఆత్మాభిమానాన్ని, మన వ్యక్తిత్వాన్ని, మన ప్రశ్నించే అధికారాన్ని రోజుకు అర్ధ రూపాయకో 10 రూపాయలకో అమ్ముకోవడం అవసరమా? ఓటరు మహాశయులారా, ఒక్క క్షణం ఆలోచించండి. మనల్ని మనం అమ్ముకుందామా? ఓటును నమ్ముకుందామా? గుర్తుంచుకోండి, మీ ఐదేళ్ల భవిష్యత్తు ఇప్పుడు మీ చూపుడు వేలు చివరలో ఉంది. ఇక నిర్ణయం మీదే.